ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మాణిక్య ప్రభువుగా పిలువబడే మాణికరత్న నాయకుడు దత్తాత్రేయుని యొక్క మొదటి అంశావతారం. కేవలం ఒక్కసారి దర్శించుకుంటేనే చాలు, భక్తుల యొక్క జన్మ జన్మల పాపాలు కష్టాలు తొలగించే దత్తస్వరూపుడే శ్రీ మాణిక్ ప్రభు. వీరి ఆలయం హుమ్నాబాద్ దగ్గర మాణిక్ నగర్లో ఉంది. ఇది హైదరాబాదుకు సుమారుగా నూట అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కల్కోట్ మహారాజ్ త్రిలింగస్వామి వారిలాగా మాణిక్ ప్రభువు సిద్ధత్వం పొందారు. ఈ వీడియోలో వీరి గురించి పూర్తి వివరాలను తెలియజేస్తున్నాం. మాణిక్ ప్రభు ఇరవై రెండు డిసెంబర్ పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో దత్త జయంతి నాడు మనోహర నాయకుడు బయాదేవి దంపతులకు రెండవ సంతానంగా గుల్బర్గా దగ్గర గల కళ్యాణి అనేటువంటి గ్రామంలో జన్మించారు. ఇదే మాణిక్ నగర్లోని మాణిక్ ప్రభు యొక్క ఆలయం. చూడండి, చుట్టూ కోటలాగా ప్రహరీ ఉంటుంది. దీనిలోనే మాణిక్ ప్రభు యొక్క సమాధి ఉంది. ప్రతి ఏటా వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. మాణిక్ ప్రభు ఉన్న ఈ ప్రాంతమే మాణిక్ నగర్గా ప్రసిద్ధి చెందింది. ఇక్కడే మాణిక్ ప్రభు సంస్థానం ఉంది. పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో ఈ సంస్థానం కట్టబడింది. అప్పటి నుండి మాణిక్ ప్రభు ఇక్కడే ఉండి అనేక అద్భుతాలు చేశారు. చిన్నతనం నుండే మాణిక్ ప్రభు ఎన్నో అద్భుతాలు చేసేవారు. గోవిందుడనే గొల్లపిల్లవాడు శ్రీ ప్రభు యొక్క బాల్య స్నేహితుడు. వాళ్ళిద్దరూ కలిసి ఆడుకునేవారు. ఒకరోజు గోవిందుడు రాలేదు. వెంటనే శ్రీ ప్రభువు గోవిందుని యొక్క ఇంటికి వెళ్ళారు. ఇంట్లోని వాళ్ళు గోవిందుడు చనిపోతే గోవిందుడు చుట్టూ చేరి ఏడుస్తున్నారు. వెంటనే శ్రీ ప్రభువు గోవిందా గోవిందా అని పిలిచారు. వెంటనే గోవిందుడు నిద్ర నుంచి లేచినట్లు లేచాడు. ఈ అద్భుతాన్ని చూసిన వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయారు. భక్తుల యొక్క కష్టాలను వ్యాధులను పూలతో పోగొట్టడం వీరి యొక్క ప్రత్యేకత. అందుకనే శ్రీ మాణిక్ ప్రభుజీ వారి అన్ని చిత్రాల్లోనూ వారు పువ్వును పట్టుకున్నట్లుగా ఉంటుంది. ఇదే మాణిక్ ప్రభు వారి సమాధి. దీన్ని దర్శించడం ఎన్నో కోట్ల జన్మల పుణ్యం ఉంటేనే కానీ జరగదు. ఈ సమాధి దగ్గర భక్తులు స్వామివారికి హారతి ఇప్పించవచ్చు. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మేడి చెట్టు ఉంది, చూడండి. ఈ చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసిన వాళ్లకు అన్ని కోరికలు తప్పకుండా తీరుతాయి. ఈ ఆలయాన్ని దర్శించే భక్తులు ఈ విషయం గుర్తుపెట్టుకుని మేడి చెట్టుకు తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేయండి. ఈ చెట్టు కిందే అక్కల్కోట్ మహారాజ్ గారు మాణిక్ ప్రభువును కలిశారు. ఫోటోలో కూడా ఈ విషయాన్ని చూడండి. ఈ ఆలయం చుట్టూ మాణిక్ ప్రభు మహిమలు తెలియజేసే అనేక చిత్రాలున్నాయి. మనం కూడా చూడవచ్చు.
ఇక్కడికి ఎంతమంది భక్తులు వచ్చినా వాళ్ళందరికీ కూడా అన్నప్రసాదం లభిస్తుంది. ఈ వంటశాలను కూడా చూడండి. అన్ని ఆధునిక సదుపాయాలతో భక్తుల యొక్క ఆకలిని తీరుస్తోంది. మాణిక్ ప్రభువుకు పన్నెండు పన్నెండున్నర గంటల మధ్య హారతి ఇచ్చిన తర్వాత సుమారు ఒంటి గంటకు ఇక్కడ అన్నప్రసాదం పెడతారు. ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులు ఈ అన్నప్రసాదం తప్పకుండా తీసుకోవాలి. అలాగే మాణిక్ ప్రభు ఆలయం వెనుక భాగంలో ఒక పాలరాతి చట్రం ఉంటుంది, చూడండి. ఇక్కడికి వచ్చే భక్తులు దీని మీద రూపాయి కాయిన్ నిలబెడతారు. ఈ రూపాయి కాయిన్ నిలబెడితే అదృష్టం అని అంటారు. మీరు కూడా ప్రయత్నించండి. మరింకే అద్భుతమైనటువంటి ఈ ఆలయాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు కూడా చూసి మాణిక్ ప్రభు తాలూకా అనుగ్రహాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ డైలీ తెలుగు వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.